నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఇక్కడ ప్రజా భవన్ దగ్గరికి చాలా మంది వస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా తమ సమస్యలు చెప్పుకోవడానికి, తమ బాధలు చెప్పుకోవడానికి వస్తున్నారు. నేరుగా వాళ్ళకి ఆ దరఖాస్తు ఇచ్చి వెంటనే పరిష్కరించండి అంటూ అక్కడ ఎవరంటే వాళ్ళు, అధికారులు ఉంటే అధికారులు, లేదంటే నేరుగా మంత్రులు అంటే వాళ్ళకి తమ బాధ చెప్పుకుంటున్నారు, మొరపెట్టుకుంటున్నారు. ఇక్కడ నాతో పాటు ఒక పెద్ద ఆయన కనిపిస్తున్నాడు. ఆయన చాలా బాధతో, ఆవేదనతో, కొన్ని సమస్యలతో వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఆయన కదిలిద్దాం, ఆయన ఏం చెప్తాడో విందాం. పెద్ద ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను వచ్చుకోము. నా పేరు కె చంద్ర బి చంద్రయ్య, ఇబ్రాహింపూర్ గ్రామం నుంచి వచ్చినాను, పరిగి మండలము, వికారాబాద్ జిల్లా.
ఏంది నీ సమస్య ఏంది?
నా సమస్య, ఊర్లో గ్రామంలో కమరి బాలయ్య శనివారం రోజున భూమి కొరకు పోయి నా భూమి నాకు వదిలేయి, మరియు నీది నీకు నాకేం రుణం లేదు, నీకు నాకు సంబంధం లేదు, నా భూమి నాకు వదిలేయి అంటే అని చెప్పిన చెప్పినా కూడా ఆయన కొట్టడానికి వస్తున్నాడు.
నీ భూమి నీ భూమి కబ్జా చేశాడు అతను.
నా భూమిని ఆయన కబ్జా చేశాడు. మరియు ఆయన భూమి కబ్జా చేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా నా భూమి కబ్జా చేసినందుకు నేను సగం నాకు ఇరవై తొమ్మిది గుంటల భూమి గవర్నమెంట్లో రాసి ఉన్నది, ఆధార్ కార్డులో వస్తున్నది, పేరు కూడా ఉన్నది, బి చంద్రయ్య కూడా పేరు వస్తున్నది, ఆ ఇరవై తొమ్మిది గుంటలు కూడా ఉన్నది. కాబట్టి ఆ ఇరవై తొమ్మిది అన్న నాకు వదులుమని చెప్పేసి నేను ఆయనని బతిమలాడుకుంటున్నా. అయినప్పటికీ కూడా కొట్టనికినే వస్తున్నాడు.
కాదు, భూమి నీది కదా, భూమి నీది కదా, నువ్వు బతిమాలటం ఏంది నాకు అర్థం కాల.
అయితే నేను హైదరాబాద్ ఉన్నందుకు తప్పులు జరిగినందుకు ఎంఆర్ఓ గారు
ఏం జరిగింది? నువ్వు హైదరాబాద్లో ఉంటే తప్పేం జరిగింది?
నేను అక్కడ పోలేకపోయినా పది పన్నెండు సంవత్సరాలు, దానివల్లనే ఈ ఈ కారణంగా అక్కడ ఈ తప్పుల వల్లనే ఆయన ఈ భూమిని కబ్జా చేసుకున్నట్టు జరిగింది.
అంటే ముందు నువ్వు హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయనకి ఏమైనా అప్పగించావు భూమి చూసుకోమని?
నేను ఆయనకు కౌలు కింద ఇచ్చాను, ఇక్కడ జీవనోపాధి కొరకు హైదరాబాద్ వెళ్తున్నా అని చెప్పి ఆయనకి ఇచ్చాను. మరి వాళ్ళ తండ్రికి కూడా నేను ఆ పాస్బుక్ ప్రొసీడింగ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చి ఉన్నాను, దాచిపెట్టి ఉంచాను వాళ్ళ దగ్గరనే. ఆ ఆ పాస్బుక్ను ప్రొసీడింగ్ సర్టిఫికేట్ను ఎంఆర్ఓ ముందర తీసుకుపోయి చంద్ర చనిపోయాడు అని చెప్పేసి, చంద్ర లేడు అని చెప్పేసి నా పాస్బుక్ చూపించి కొత్త పాస్బుక్ను రాయించుకున్నాడు. కాబట్టి
ఇప్పుడు మరి అధికారులు నువ్వు చనిపోయావు అని చెప్పి వాళ్ళు అంటే దాన్ని నిర్ధారించుకోవాలి కదా అధికారులు. ఈయన ఏంటి అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా? ఎందుకంటే భూమి వాళ్ళది కాదు, నీ భూమి, వాళ్ళ పేరు మీద మార్చుకోవాలి అనుకున్నప్పుడు అధికారులు కూడా కొంచెం నిర్ధారించుకోవాలి కదా, ఈయన ఉన్నాడా లేడా అని చెప్పి వాళ్ళు తెలుసుకోవాలి కదా.
అని ఆ అధికారులు కూడా లంచగా లంచానికి ఎగబడారు. కాబట్టి వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉంటున్నారు. ఈ విషయం ఈ విధంగా జరిగింది అక్కడ. అయితే ఈ రోజు రేపో ఎల్లుండో నేను మళ్ళీ పోతున్నాను, విలేకరిని తీసుకొని భూమిలో నాగలిపెట్టి దున్నుతున్నాను.
మరి నువ్వు అధికారులను కలవలేదా? అక్కడ పోయి ఆఫీసర్లను కలవలేదా? నేను బతికే ఉన్నాను, వీళ్ళంతా మోసం చేశారని.
కలిసినాను, వాళ్ళు పోయినారు, వాళ్ళు రిటైర్ అయిపోయారు, రిలీఫ్ అయిపోయారు.
ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చారా?
కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మాకు తెలియదు అంటున్నారు. కాబట్టి ఆ ప్రాబ్లము ఇప్పుడు జరిగేది. మా కొత్త వాళ్ళేమో మాకు తెలియదు, పాత వాళ్ళకి ఏం సంగతో మాకు తెలియదు. వాళ్ళు రాసిండ్రు ఇళ్ళ కాగితంలో నేను పానకలు ఇస్తున్నా అని పానకలు మాత్రం ఇచ్చారు. నా భూమి విషయంలో నా పేరు మీద ఉన్న పానకలు నాకు ఇచ్చారు. కానీ అసలైన కాగితాలు పాస్బుక్ నాకు ఇవ్వడం లేదు. వాని పేరు మీద చేశారు. ఆయన మీద వేలుముద్ర ఉన్నది బాలయ్య, కమ్మరి బాలయ్య.
ఆయన పేరేంది? కబ్జా చేసిన అతని పేరేంది? ఓకే. ఇప్పుడు మరి కమ్మరి బాలయ్య నీ భూమి కబ్జా చేశాడని నువ్వు పోలీసులను ఆశ్రయించలేదా?
అయితే
అడగలేదా పోలీసుల్ని?
ఇప్పుడు రేపు ఎల్లుండి వెళ్తున్నాను. ఆయన చేసిన పనులకు నన్ను కొట్టడానికి వచ్చినందుకు ఈ విషయాలు కూడా నన్ను మర్డర్ చేస్తాను అన్నందుకు ఆ విషయాలు కూడా నేను ఆ పోలీస్ స్టేషన్లో మన ఇన్స్పెక్టర్ అయిన సర్కిల్ గారు కానీ డిఎస్పి వికారాబాద్ కానీ తెలియపరచాలనుకున్నాను రేపు ఎల్లుండి.
ఇప్పుడు ఆ కమ్మరి బాలయ్య అనే అతను నిన్ను కొట్టడానికి వచ్చాడా? ఏమన్నాడు?
వచ్చి వదిలి వదిలేశాడు. ఆ వదిలేసి బిచ్చమిచ్చినట్లు ఇస్తున్నాను తీసుకపో అని చెప్పి అంటున్నారు. బిచ్చమిచ్చేస్తున్నా అట్లా అని చెప్పేసి ఆ రెండు వందలు మూడు వందలు ఇస్తున్నారు. అంటే రెండు మూడు వందలు
ఇప్పుడు నువ్వు హైదరాబాద్ లో ఉన్నప్పుడు నీ భూమి వాళ్ళు చేసుకుంటున్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు, నీది ఆ భూమి, నువ్వు కవులకి ఇచ్చావు, నీకు నెల నెల డబ్బులు ఇచ్చేవాడా?
కౌలు కౌలు అని కౌలుకి ఇచ్చిన డబ్బులు డబ్బులు కింద వడ్లు లేవని డబ్బులు రెండు వందలు వంద ఇచ్చుకుంటూ వచ్చారు.
రెండు వందలు వంద రూపాయలా?
లేకుండా లేనందుకు అది అక్కడ మా మన ఏది అయితే లేదో ఎకరన్నర భూమి కరెక్ట్ లేదు అక్కడ. అయితే గడ్డలు ఉన్నాయి.
ఓకే.
అయితే పండించిన పంట కాడికి ఆయన వంద రెండు వందలు ఇచ్చుకుంటూ వచ్చాడు. పంటలు లేవు, నీ పంట సమయానికి రాలేవు హైదరాబాద్కి వెళ్ళని ఈ విధంగా జరిగింది అక్కడ. అయితే ఆ వంద రెండు వందలు ఇచ్చిన కాడికే తీసుకున్నాను. అయితే ఇప్పుడు ఆ ఇచ్చిన కౌలుకి ఇచ్చిన ఆ డబ్బులు లెక్క పెడుతున్నాడు. పెట్టి ఆ డబ్బులు ఇచ్చినాను కదా, నువ్వు అమ్మినట్టుగా నాకు ప్రూఫ్ ఉన్నది, రుజువు ఉన్నది, నువ్వు కాగితం రాసి ఇచ్చినవని నన్ను కలిపితం చేసి కాగితాలు రాసి పెట్టుకున్నారు,
అంటే నువ్వు అమ్మేసినట్టు కాగితాలు సృష్టించారా?
సృష్టించారు. నేను రా నేను నేను రాసి ఇచ్చినట్టుగా వాళ్ళు కాగితాలు సృష్టించుకొని దగ్గర పెట్టుకొని నా దగ్గర వంద రెండు వందలు ఇచ్చుకుంటే వాళ్ళు మోసం చేశారు నన్ను. అది సార్,
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఒక్కడమే వచ్చావు, నీకు ఎవరు తోడుగా ఎవరు లేరేంటి?
ఇప్పుడు ఎవరు లేరు సార్. అయితే ప్రస్తుతము ఆయన ఈ విధంగా చేసినాడు కాబట్టి రేపు ఎల్లుండో నేను మళ్ళా విలేకరిని తీసుకొని నన్ను కొడతాడు ఎట్లయినా చంపుతానన్నాడు. కాబట్టి నేను ఆయన రప్పించి ఆయన దగ్గర చెప్పి నేను నాగలి పెట్టి దున్నడానికి పోతున్నాను రేపు ఎల్లుండి విలేకరిని తీసుకొని. ఆ విలేకరితో తీసుకొని ఆయనకు చెప్పేసి పోతాము. ఆ భూమి
ఏమంటాడు మరి కమ్మరి బాలయ్య, నేను వస్తాను, నా భూమి నేను దున్నుకుంటానని చెప్తే?
కమర్బాల్ ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. రేపు ఎల్లుండి పోయి ఊరికి పోయి ఆయనకు చెప్పేసి మేము విలేకరి తీసుకొని ఊరు పొలానికి వెళ్తున్నాను, చెరువు వెనుక పొలానికి వెళ్ళి అక్కడ నేను నాగలి పెట్టి దున్నుతాను.
ఓకే.
దున్నప్పుడు ఆయన వచ్చినప్పుడు సమస్య చెప్పమంటాను. నా సమస్య చెప్తా, నీ సమస్య చెప్పమంటే నేను చెప్తాను.
ఇట్లా నన్ను కొట్టడానికి వస్తున్నాడు, నన్ను చంపుతా అంటున్నాడు, ఏమన్నారు పోలీసులు మరి చెప్తే?
చెప్తాను. కానీ ఆ పోలీసుల దగ్గరికి వెళ్ళలేదు నేను, ఇంకా ఇంకా పోలేదు ఇంకా పోలేదు ఆయనకు ఛాన్స్ ఇచ్చాను.
ఇంకా పోలేదా?
ఇంకా ఇంకేమంటాడు చూద్దామా అని చెప్పేసి ఛాన్స్ ఇచ్చినా కూడా ఆయన ఇంకా ముందుకు వస్తలేడు, భూమి వదులుతలేడు. అది అంతా ఆయనకు ధైర్యం ఉంది, ఆయనకు సపోర్ట్ ఉంది వెనుక. ఆయన సర్పంచ్గా ఉన్నాడు ఇప్పుడు టిఆర్ఎస్ లో.
ఆహా, ఓకే, సర్పంచ్ ఇప్పుడు ఆయన?
అయితే ఇప్పుడు ప్రస్తుతం నాకు నా జీవితం అంతా పాడు చేస్తున్నాడు. నా జీవితానికి రేపు బతకడానికి నాకు సహ ఏం లేనటువంటిది, ఆధారం లేనటువంటి వాడిని నేను. కాబట్టి ఉపాధి లేదు, సాయం లేదు, నేను పరిస్థితిలో ఉన్నాను, వికలాంగునిగా ఉండే మిగిలిపోయాను. కాబట్టి నా భూమి నాకు వదులు అంటే చెప్తున్నాను. అయినప్పటికీ ఆయన వదలకుండా నన్ను కొట్టడానికే వస్తున్నాడు, కానీ భూమి వదులుతానని చెప్తలేడు. అది కారణం.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఒక్క ఒక్కడవే వచ్చావు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
అవును, ఇక ఉన్న ఉండకం ఇప్పుడు నేను ఒక్కనే ఉన్న వాళ్ళు పాలేలు ఉన్నారు మస్తుగా, వాళ్ళ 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 బతుకు వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు మాట్లాడడానికి రాదు, వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పినా వీళ్ళు సర్పంచ్ వినిపించుకోడు.
నీ ఇంట్లో ఎంతమంది నీ పిల్లలు కానీ?
ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక్కని ఉన్నాను. ఇక మా తమ్ముని కొడుకును నడుపుకున్నా, ఆయన స్కూల్లో ఉన్నాడు, బొమ్మరేస్పేటలో ఉంటాడు.
ఓకే, నీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలు లేరు, ఒక్కడే కొడుకు. ఆయన కాలం చేసిండు ఇరవై ఏళ్ళప్పుడు
ఒక్కడే కొడుకు చనిపోయిండా?
చనిపోయాడు.
మీ భార్య?
భార్య గ్యాస్ సిలిండర్ వెళ్ళి చనిపోయింది ఇక్కడే పికెట్లో, మారారోడ్ పికెట్లోనే గ్యాస్ సిలిండర్ వెళ్ళి చనిపోయింది.
అరే, ఆహా,
ఆమె డెత్ సర్టిఫికెట్ కూడా ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు ఒక్కడవే ఉన్నావు అయితే.
ఒక్కడిని ప్రస్తుతానికి ఒక్కనే ఉన్నాను.
ఇప్పుడు ఏమంటాడు మరి సర్పంచ్?
సర్పంచ్ చేయి లేపడానికి వస్తున్నాడు, చేయి లేపడానికి వస్తున్నాడు, కొట్టడానికి వస్తున్నాడు.
ఇప్పుడు నీకు నీ వయసు అయిపోతుంది, నువ్వు ఒక్కడే ఉన్నావు, నీకు ఆధారం ఆ భూమి, మరి కబ్జా చేశాడు కదా.
కబ్జా చేసినాడు. ఆ కబ్జాకు నా ఆధారం గురించే నేను నా కోరుకుంటున్నా. నీ ముసలి ఏం చేస్తావా అని అంటున్నాడు ఆ కమ్మరి బాలయ్య. ఆ భూమిని పట్టుకొని ఏం చేస్తావు, వ్యవసాయం చేస్తావా అని అంటున్నాడు. అది ఎవరికైనా నేను కౌలుకిచ్చుకుంటే నాకు కొంచెం వడ్లు వస్తే తింటుకుంటూ ఉంటాను కదా, నా శాతగాను కదా అని చెప్పి చెప్పాను.
ఓకే, ఇప్పుడు నువ్వు ప్రజాభవన్ నిర్వహిస్తుంది కొత్త ప్రభుత్వం, లోపల అందరూ ఫామ్స్ తీసుకుంటున్నారు, ఎవరి సమస్య వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అవును అవును చెప్తున్నాను.
మీరు వెళ్ళారా ఇప్పుడు ఏమన్నా వెళ్తున్నారా?
ఎలా ఇప్పుడు ప్రస్తుతానికి వెళ్తున్నాను.
ఓకే,
ప్రస్తుతానికి ఇప్పుడు లోపల నా సమస్యలు చెప్పడానికి వెళ్తున్నాను.
ఇప్పుడు రాసావా ఇది? ఈ సమస్య ఈ పేపర్లో రాసినట్టున్నావు కదా.
ఇది ఇక్కడ చెప్పడానికి రాశాను. ఇక్కడ మన విలేకరుల ద్వారా తెలియపరచాలని ఇది రాసుకున్నాను.
మరి అక్కడికి వెళ్ళినప్పుడు లోపల అధికారులు కూడా రాసిమ్మంటారు కదా, నీ సమస్య ఏంటో చెప్పమంటారు కదా.
ఇంతకుముందు రాసిచ్చాను సార్, ఇంతకుముందు రాసిచ్చాను. ఇప్పుడు విలేకరుల ముందు చెప్పిపోదామని వచ్చాను.
ఓకే,
అదే ఇంతకుముందు రెండు సార్లు ఇచ్చాను.
అప్పుడేమన్నారు?
అది సరే అన్నారు, తీసుకున్నారు కాగితాలు, ఇక్కడనే తీసుకున్నారు, ఉన్నాయి. అయితే వాళ్ళు మళ్ళా
ఇప్పుడు తీసుకున్నట్టు వాళ్ళు రిసీట్ ఏమైనా ఇచ్చారా? రసీదు ఇచ్చారా?
లేదు లేదు ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
అయితే ఇక్కడ మొన్న కరెంటు గురించి, పింఛను గురించి నాలుగు వేలు నాలుగు వేలు పింఛను గురించి, కరెంటు గురించి ఇక్కడ తగ్గింపు చేస్తాను నా ఐదు వేలు అని చెప్పారు. కాబట్టి ఒకటి పింఛను ఒకటి నాలుగు వేలు చేస్తామని చెప్పారు. ఆ స్లిప్ రిసిప్ట్ ఇచ్చారు. దాని సంబంధంలో ఇక్కడ ఇచ్చారు, మా మా ఇంటి ఇంటి దగ్గరికి వచ్చి ఇచ్చారు.
ఇది ప్రజా అదే ప్రజాపాలన దరఖాస్తులు అది ఇచ్చావా?
ఇచ్చారు ఇచ్చారు. ఆయన ఇందిరాగాంధీ అభయహస్తం అది అది ఉన్నది.
అభయహస్తం ఫోటో పెట్టి ఉంది కదా, ఆరు గ్యారెంటీలు.
ఆ స్లిప్ ఆ స్లిప్ ఇచ్చారు, నా దగ్గర ఉన్నది. రెండు మూడు సక్సెస్ అయినాయి రెండు. ఇప్పుడు నాలుగు వేల పింఛను మరియు మీటర్కు ఐదు వేలు ఐదు ఐదు వందల ఐదు వందలు మీటర్కి ఐదు వందలు దాని సంబంధంలో రెండు సక్సెస్ అయ్యాయి.
ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుందా నీకు?
అయితే భూమి గురించి ఇంకా సక్సెస్ కాలేదు. భూమి సక్సెస్ ఇంకా భూమి గురించి సక్సెస్ కాలేదు. ఇంకా
అదేలే,
ఇంకా దాన్ని ఇంకా వేడుకుంటున్నా, ఇంకా తిరుగుతున్నా, పోతా ఉన్నా, వస్తా ఉన్నా.
ఓకే సరే, నీ డీటెయిల్స్ నేను కూడా తీసుకుంటాను. ఇప్పుడు నీకు Aadhaar card, address, phone number అన్నీ ఉన్నాయా?
నా ఫోన్ నంబర్ గిట్ట ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, రాసి ఇచ్చాను మొన్న అప్లికేషన్లు కూడా, దాని ఆ స్లిప్లు కూడా.
ఇప్పుడు మొన్న ఇచ్చినప్పుడు వాళ్ళకి అధికారులకు ఇచ్చావా నీ డీటెయిల్స్ అన్ని?
ఇక్కడ వాళ్ళు ఉంటారు కదా క్యాంపులో, వాళ్ళకి ఇచ్చాము. పారేశారో ఉన్నావో తెలియదు మనకి.
ఉంటుంది ఉంటుంది, అధికారులు అందరూ అన్ని సేవ్ చేసి పెట్టుకుంటారు. నీ నెంబర్ వచ్చినప్పుడు డెఫినెట్గా నీకు ఫోన్ చేసి నీ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తారు అధికారులు. నీ డీటెయిల్స్, నీ అడ్రస్, నీ నెంబర్లు నేను కూడా తీసుకుంటా. అక్కడ మీ ఎక్కడన్నావు ఊరు?
ఇప్పుడు ఈ ప్రస్తుతం ఇక్కడ గుడిసె ఉంచిన శ్యామలకుంట కంచెల నారాయణ పార్క్,
ఆహా, ఇప్పుడు నీది ఊరు ఎక్కడన్నావు?
ఇబ్రాహింపూర్,
ఇబ్రాహింపూర్, పరిగి. పరిగి వస్తుందా?
పరిగి వికారాబాద్ డిస్టిక్ వస్తుంది. అయితే నేను నిన్ననే వచ్చాను ఊరు నుంచి.
పరిగి మండలం.
శనివారం రోజు జరిగింది ఇది. ఆయన కొట్టడానికి వచ్చింది సంగ సమస్య, కొట్టడానికి వచ్చిన మా సంగతి ఆ శనివారం జరిగింది ఈ విషయం.
ఓకే, మాట్లాడదాం. మీ ఇబ్రహీంపూర్కి మేము కూడా వస్తాము, మాట్లాడదాం, సరేనా? నీ డీటెయిల్స్ అన్ని నేను తీసుకుంటాను. అది పలు రకాల సమస్యలతో ప్రజాభవన్కు వస్తున్నారు. మంగళవారం, శుక్రవారం రెండు రోజులు తమ సమస్యలు చెప్పుకోవడానికి ప్రజలకు అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. సో మంగళవారం కాబట్టి నేను వస్తే చాలా మంది బాధితులు కనిపిస్తున్నారు. ఒక బాధితుడి ఆవేదన ఇది, తన భూమిని కబ్జా చేశారు, నేను ఒక్కడే ఉన్నాను, నా భార్య చనిపోయింది, నా కొడుకు చనిపోయిండు, నేను ఒక్కడే ఉన్నాను, నేను భూమి కవులకి ఇచ్చి హైదరాబాద్ వచ్చి నేను జీవనోపాధి కోసం ఇక్కడ వస్తే నా భూమిని కబ్జా చేసుకుని తిరిగి ఇప్పుడు నన్నే కొట్టడానికి వస్తున్నారు అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఒకసారి ప్రజాభవన్కు వచ్చి అది దరఖాస్తు కూడా చేసుకున్నారంట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మాట్లాడాలి, మళ్ళీ ఒకసారి నా సమస్యను చెప్పుకోవాలని ఆయన వస్తున్నాడు. సో డెఫినెట్గా మీ పేరేదో అన్నారు?
బి చంద్రయ్య.
చంద్రయ్య గారు, డెఫినెట్గా మీ సమస్య పరిష్కారం దిశగా మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తాం, సరేనా? మీరు ధైర్యంగా ఉండండి. Thank you.
Thank you.